చిత్రలేఖనం కళే కాదు, ఎదలోతుల్లో దాగిన ఆలోచనలకు చక్కని రూపం. తనకు మాత్రమే సొంతమైన ఊహాలోకానికి అందమైన రూపాన్ని ఇవ్వడం దీని ప్రత్యేకత. మనసు పెట్టి చూడాలే కాని ప్రతి చిత్రము ఓ అద్భుత సందేశాన్ని అందిస్తుంది. ఇలా ఎన్నో భావాల మణిహారాన్ని Hyderabad state art gallery exhibition ఒక్కచోట చేర్చింది. జీవం ఉట్టిపడే 3D కళను ఉపయోగించి కళాకారులు రూపొందించిన ఆకర్షణీయ చిత్రాలెన్నో ఇక్కడ కొలువుదీరాయి.
నా ప్రవృత్తి చిత్రాలు గీయడం అనేది నేను పెట్టుకున్నాను హాబీగా. దేవుని బొమ్మలు అన్నా చాలా ఇష్టం నాకు, అలా వేస్తూ ఉంటాను. అందుకని నాకు నేను వేసే చిత్రాలు తప్పకుండాను ఒక స్త్రీమూర్తి, ఇది స్త్రీమూర్తిలోని అందం ఎట్లా ఉంటుందో ప్రకృతిలోని కూడా అందం అంత గొప్పది అనేటువంటి భావన, తర్వాత పొల్యూషన్ లేనటువంటి ఒక ప్రకృతి మనకు విలేజ్ లైఫ్ లో దొరుకుతుంది కాబట్టి అటువంటి నదీ తీరంలో చక్కగా ఆ చిన్న హట్టు ఉన్నా కూడా అందులో మనుషులు కూడా ఎంత హ్యాపీగా జీవిస్తున్నారు, ఆ నదిని ఆధారం చేసుకుని వాళ్ళు ఎంత ఆనందంగా జీవిస్తున్నారు అనేది నేను నా చిత్రాల్లో చూపించాను అన్నమాట. ఇక్కడ.
చిన్నప్పటి నుంచి నాకు పెయింటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
అగ్గో
సో 7th class నుంచి నేను పెయింటింగ్స్ మీద చాలా ఇంట్రెస్ట్.
అగ్గో అగ్గో అక్క.
చూడగానే ఏదో పెయింటింగ్ వేయాలని ఇంట్రెస్ట్ ఉండేది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా పెయింటింగ్స్ చేస్తూ వస్తున్నాను. సో ఈ పెయింటింగ్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే హ్యూమన్ అంటే హిందూ మ్యారేజ్ అండి. సో ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ యొక్క కల్చర్ ఎలా ఉంది అంటే సో ఆర్టిఫిషియల్ అయిపోతుంది. సో చూడండి మ్యారేజ్లో అండి ఇది.
రానా, ఇటు రానా.
అండ్ తర్వాత వచ్చేసి పెళ్లి కూతురు తాళి కట్టడము, మట్టలు పెట్టడము, సో జీలకర్ర బెల్లం పెట్టడము, దండలు మార్చడం, అండ్ పెళ్లి కూతురు ఎలా ఉంటుంది. సో ఇప్పుడు జస్ట్ లైక్ ఎలాగంటే పెళ్లి కూతురు ఎలా తయారవుతుందంటే బ్యూటిషియన్, సో బ్యూటీ పార్లర్కి వెళ్ళి అలాగే రెడీ అవుతున్నారు. సో ఏంటంటే కళ్ళకు కాటుక పెట్టుకొని బొట్టు పెట్టుకొని, సో ఆ అందమే లేదు. సో అలాంటి కల్చర్ ఇప్పుడు ఉండట్లేదు, పెళ్లి యొక్క కల్చర్ అలాగా ఉండట్లేదు. సో ఏంటంటే ఆ కల్చర్ ఉండాలి, ఆ పాత వైభవాన్ని తీసుకురావాలి మ్యారేజ్లో అనేసి ఈ పెయింటింగ్స్ వేశాను.
భారతీయ సంప్రదాయం, సంస్కృతికి అద్దం పట్టే చిత్ర వైభవాన్ని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈ art గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఈ నెల 26 వరకు ఈ ప్రదర్శన కొనసాగనుంది.
మరిన్ని లైవ్ విశేషాలతో రేపటి.